Hi everyone, అందరికీ నమస్కారం. మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం, మానసిక శారీరక ఆరోగ్యము, పాజిటివ్ ఎనర్జీ అండ్ యూనివర్స్ నుంచి లభించేటటువంటి అద్భుతమైన సూపర్ మాస్టర్స్ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొట్టమొదటిగా నా గురువు అయినటువంటి సు మహాగురు మా గ్రాండ్ మాస్టర్ చోవా కోక్సూయి గారికి నమస్కారం చేసుకుంటూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీడియోని నేను ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే అంశం మన సోల్ కౌన్సిలింగ్లో ఇంకొక అంశం. ఇది వరకు వీడియోలో మనం శరీరాన్ని ప్రేమించుకోవడం అనే టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. ఎలా ప్రేమించుకోవాలి అనేది ఇందులో చెప్తానండి. మన్ని మనం లవ్ చేయడం అనేది ఒక ఇష్యూ. తర్వాత అది ఎట్లాగ కా ఎట్లా కంటిన్యూ చేయాలి, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అని తేడా దీంట్లో ఉండదండి. ఆడ మగ జెండర్ తేడా ఉండదు. అందరికీ ఒకటే శరీరాన్ని ఇచ్చాడు భగవంతుడు. అది జీవం ఉన్నటువంటి అన్ని అవయవాలతో కూడిన శరీరం. అది పెద్ద బిగ్ ప్రాపర్టీ ఫర్ అస్. అంత పెద్ద ధనవంతులను చేశాడు పుట్టుకతో మన్ని. చెవులు వినిపిస్తున్నాయి, కళ్ళు కనిపిస్తున్నాయి, ఈ పంచేంద్రియాలు చక్కగా పనిచేస్తున్నాయి, బరువులు ఎత్తగలం, కాళ్ళున్నాయి, నడవగలం, మెదడు చక్కగా పనిచేస్తుంది, ఆలోచించగలం, అందరినీ కలుపుకోగలం, హ్యాపీగా ఉండగలం, ఆల్ ఎమోషన్స్ మనకున్నాయి. So enough. మనం ప్రతి ఒక్కరం కూడా పుట్టు ధనవంతులం. అయితే ఇంకా కొంచెం రిచ్గా బతకాలి అంటే మంచి సౌకర్యాలు కావాలి మనకి. కాబట్టి చక్కగా చదువుకుని వ్యాపారాలు చేసుకుని రకరకాలుగా ఎవరి అంబిషన్స్ ప్రకారం వాళ్ళు వెళ్తాం. అంటే మనకున్నటువంటి ధనాన్ని అందులో పెడతాం పెట్టుబడిగా. ఎందులో పెట్టుబడిగా పెడతామో మనం ఎంచుకునే కెరీర్లో మన పుట్టు ధనాన్ని మనం పెడతాం. పుట్టుకతో మనకు వచ్చిన ధనాన్ని అందులో పెట్టుబడి పెడతాం, మెదడు ద్వారా, శరీరం ద్వారా. మరి అంత ముఖ్యమైనటువంటి మీ పెట్టుబడి ఏదైతే ఉందో ఆ పెట్టుబడి మీ శరీరం, ఆ శరీరం తాలూకా శక్తి, మెదడు తాలూకా శక్తి, అంతర్లీన శక్తి, యూనివర్స్ ద్వారా మీకు లభించిన శక్తి, వీటన్నింటినీ అందులో పెట్టుబడి పెడుతున్నాం మనం. So we are investors. దీన్ని మనం ఎలాగా పొందాలి ప్రతిఫలం, ఎలా ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే, ఈ ప్రతిఫలాన్ని పొందటానికి మనం ఏం చేస్తున్నాం? డబ్బు పొందుతాం. మనం వ్యాపారాలు చేస్తున్నందుకు డబ్బు పొందుతాం. డబ్బుతో పాటు స్ట్రెస్ కూడా పొందుతాం. డబ్బు తీసుకుందాం, స్ట్రెస్ వదిలేద్దాం.
అట్లాగే మంచి పొజిషన్కి వెళ్ళడానికి ప్రమోషన్ని పొందుతాం, అదే సమయంలో హెల్త్ ఇష్యూస్ని పొందుతాం. సో డబ్బు తీసుకుందాం, హెల్త్ ఇష్యూస్ని వదిలేద్దాం, ప్రమోషన్స్ని పొందుదాం, హెల్త్ ఇష్యూస్ని వదిలేద్దాం. అలాగే పేరు ప్రఖ్యాతులు, ఇప్పుడు మాలాంటి ఆర్టిస్టులకి ప్రాణం పేరు, పేరు ప్రతిష్టలు సంపాదించుకునే క్రమంలో జీవితంలో చాలా లాస్ అవుతాం, పేరు ప్రతిష్టలు చాలా పొందుతాం. సో లాస్ అయిన అంశాలను వదిలేద్దాం, పేరు ప్రతిష్టల్ని పక్కన పెట్టుకుందాం. అప్పుడేమొస్తుంది? మనసుకు ఆనందం వస్తుంది, ఆత్మతృప్తి లభిస్తుంది. That is called job satisfaction అంటారు జనరల్లీ. కానీ దీనికి అది సరిపోదు. మన తాలూకా భావాలను వ్యక్తపరిచేందుకు భాష సరిపోదు కొన్నింటికి. అటువంటప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఎలా ప్రేమించుకోవాలి? మీరు బిగ్ ఇన్వెస్టర్స్ ఈ యూనివర్స్కి, ఈ బిగ్ ఇన్వెస్టర్స్ మీరందరూ కూడాను. ఎస్, అటువంటప్పుడు మీరు ఎట్లాగా మీ శరీరాన్ని ప్రేమించుకోవాలి? తెల్లవారేటప్పటికీ చెయ్య లేవట్లేదండి. మీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఈ మధ్యనే స్టార్ట్ అయింది. తెల్లారేసరికి చెయ్య లేవట్లేదు, అబ్బా అనుకుంటాం. లేస్తూనే దేవుడికి దండం పెట్టుకుంటాం. ముఖ్యంగా కాళ్ళు ఇలా కింద పెట్టేటప్పటికల్లా చేతులు మాట వినవండి, అబ్బా అనుకుంటాం. ఏదో ఒక చెయ్య ఇలా అనుకుంటాం, అబ్బా అనుకుంటాం అనుకుంటాం. వెంటనే అన్నీ ఇలా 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 సాగదీసుకుంటాం మళ్ళీ అని. ఎంత బాధని అనుభవిస్తున్నా మనస్సు పనిచేస్తుంది, టైం గుర్తుకొస్తుంది. అప్పుడు మిగతావన్నీ పక్కన పెట్టి ఇంటిలో ఉన్న వాళ్ళ అవసరాలు తీర్చడానికి ముందుకెళ్తాం, అంతే కదండి. అట్లా ముందుకెళ్ళే స్త్రీలందరూ కూడా లైఫ్ మేకర్స్. వాళ్ళ లైఫ్ని కంప్రెస్ చేసుకుని, వాళ్ళ అవసరాలని కంప్రెస్ చేసుకుని, వాళ్ళ బాధల్ని కంప్రెస్ చేసుకుని ఇంట్లో ఉన్న మిగతా అందరి కోసం పనిచేసే లైఫ్ మేకర్స్ వాళ్ళు. మనకు లైఫ్ ఇవ్వడమే కాదు, స్త్రీ లైఫ్ మేకర్ కూడా. అట్లాగ చేసే స్త్రీకి సర్వదా గౌరవించాలి. అది సెపరేట్ ఇష్యూ, అది చెప్తే వచ్చేది కాదు అది. అలాగే మీకు సంబంధించినంత వరకు మీరు ప్రేమించుకోవడం ఎలా ప్రేమించుకుంటారు? మంచం దిగినప్పుడే మొదలు పెట్టాలి. ఇది గుర్తుపెట్టుకోండి. దాన్ని మీరేం చేస్తారు? నొప్పి పెడుతుంది కదండి, ఈ అరచేతిలోని ఇలా నొక్కుకోండి, ఇలా నొక్కుకోండి, ఇలా నొక్కుకోండి, నొక్కి ఇలా ఎడమ అరచేతిలో కుడి చేతి బొటనవేలు పెట్టి ఇలా నొక్కండి three times, one two three గట్టిగా. అలాగే వన్ టూ త్రీ గట్టిగా. అయిపోయింది కదండి. ఆ తర్వాత మొత్తం ఈ పదివేళ్ళు ఇట్లా ఉంచండి. ఉంచి ఇలాగ ప్రెస్ చేసుకోండి ఒకదానికొకటి. ఈ వేళ్లల్లో అన్నింట్లోనూ చక్రాలు ఉంటాయండి, వేళ్లల్లో అన్నింట్లో చక్రాలు ఉంటాయి. వీటిని ఇలా ఇలా అనండి, అంటే అవి యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అయినప్పుడు అరచేతిలో ఉన్న చక్రాలని ఇలా ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు మీ చేతులు ఇలా ఇలా అనుకోండి. ఇప్పుడు మీ చేతులు ready to service, not others, for you. ఇలా ఇలా అనుకోండి. మనకు అందుకే పెద్దలు ఏం చెప్పారు, తెల్లారు లేస్తూనే ఇలా అనుకుని ఇలా చూసుకుంటారు, ఇలా దండం పెట్టుకుంటారు. That is the healing starting అనమాట. ఇట్లాగ అనుకోండి. అనుకున్న తర్వాత ఎక్కడైతే మీకు నొప్పి పెడుతుందో, లేవలేనంత నొప్పి, ఆ నొప్పిని ఇలా పట్టుకోండి. పట్టుకొని ఇలాగ ఇలాగ రాసుకొని మీ శరీరానికి చెప్పండి, మొదటి నుంచి ఈ నొప్పి లేదు నాకు, ఎందుకు ఇప్పుడు వస్తోంది, రాదు. అసలు నువ్వెందుకు ఒప్పుకుంటున్నావు అని అడగండి శరీరాన్ని. ఎందుకు ఒప్పుకుంటున్నావు, ఏం గోలా, నాకు ఏ పని చేయలేకపోతున్నానే, చాలా నొప్పిగా ఉంది, ఎందుకు ఒప్పుకుంటున్నావు నువ్వు, ఈ పెయిన్ తగ్గాలి, ఈ పెయిన్ తగ్గాలి. మనసులో సంకల్పించండి, గట్టిగా సంకల్పించండి, ఈ పెయిన్ తగ్గాలి, తగ్గాలి, తగ్గాలి. కాస్త రిలాక్స్గా అనిపిస్తుంది. ఇది ట్రై చేసి చూడండి. మీకు రిలాక్స్గా అనిపించకపోతే రెండో రోజు చూడండి, మూడో రోజు చూడండి. ఇంకా అనిపించకపోతే నాకు మెయిల్తో కనెక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అనిపిస్తుంది, అనిపిస్తుంది. ఇది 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 మర్చిపోకండి. One two three and then and then speak. ఈ ఐదు చెయ్యండి. కాస్త కాళ్ళకైనా అంతే, ఎక్కడైనా అంతే. డీప్ ఇన్హేల్ అయిపోయింది. అయిపోయిందా? అయిపోయిన తర్వాత మీకు మీరు అనుకోండి, మా మొదటి నుంచి లేని జబ్బులన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? రావు, రావు అంతే, ఏమీ రావు. ప్రశాంతంగా నేను నా పని చేసుకోవాలి. ఈ పెయిన్స్ అన్నీ కూడా ఒక దారి, నా వర్క్ ఒక దారి. మీరు అనుకుంటారు కదా, I love my body, thanks to universe, నమస్తే అనుకోండి. అనుకొని మీ పనులకు మీరు వెళ్ళండి. మీకు తగ్గిన ఫీలింగ్ వస్తుంది. That is the self healing. మీకు మీరు సెట్ చేసుకునేది. ఇంకా ప్రమాదకర వ్యాధులకి అప్పటికప్పుడు ఎలా సెల ఎలా చేసుకోవాలి అనే దానికి కూడా మన శరీరం మనకి సహకరిస్తుంది. అర్థమైంది కదండి? ఇది మీరు పాటించి చూడండి, you will be success ఈ ట్రిక్లో. ఇది ట్రిక్ కాదు, హీలింగ్ ప్రాసెస్. ఈ హీలింగ్ ప్రాసెస్లో మీరు అడుగు పెట్టేస్తారు ఆల్మోస్ట్. చేసి చూడండి. నా మాట మీద చాలా నమ్మకం ఉంది చాలామందికి. చేసి చూడండి, విశ్వాస ప్రధానం. చేసి చూడండి, మీకు చాలా మార్పులు ఉంటాయి. వేళ్లల్లో ఉన్న చక్రాలని వన్ టూ త్రీ తర్వాత ఫోర్, ఫైవ్. ఈ ఐదు స్టెప్స్ తీసుకోండి. మీరు మీ శరీరాన్ని లవ్ చేయడం స్టార్ట్ చేశారు టుడే ఆన్వర్డ్స్. ఓకే, సో ఇంత ఇలాంటి అమూల్యమైన విషయాలు ఇంకా ఇంకా మాట్లాడుకునేలోగా అందరినీ ఆరోగ్యవంతులను చేయాలనేదే ఉద్దేశం. మానసికంగా శారీరకంగా అందమే ఆనందం. అలాగే ఆనందం కూడా జీవితం మకరందం. ఆనందం లేకపోతే అసలు ఏమీ లేదు. అట్లాగే మానసిక ఆనందం, శారీరక ఆనందం, థాట్స్లో ఆనందం, అన్నింట్లో ఆనందం కలిస్తేనే ఒక అందం. అంతేగాని ఇవాళ నుండి రేపు వాడిపోయేది కాదు అందం. వాడనివ్వద్దు మనం, అది కూడా ఇందులో సాధ్యమే. సో నన్ను ఫాలో అవుతారని, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, కలిసి నడుస్తారని, తప్పకుండా ఈ యోగా టిప్స్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతారని ఉపయోగపడతాయని ఆశిస్తూ మీ అందరి శుభాన్ని సదా కోరుకుని నెక్స్ట్ ఇంకా మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. How to remove obstacles అనే అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంటిల్ then నమస్కారం.